సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చెయ్యబడిన లేదా సుబ్రహ్మణ్య క్షేత్రమునందు ప్రసాదంగా ఇయ్యబడిన విభూతిని ఇంటికి తెచ్చి ఏ మూల పెట్టినా సరే ఇంటికి రక్షణగా ప్రహరీ గోడ ఎంతవరకు ఉన్నదో అంతవరకు భూత ప్రేతములు చూడడానికి భయపడిపోయి వెళ్ళిపోతాయి. ఈ విభూతికి అంత శక్తి ఉంటుంది. ఈ విషయమును శంకరాచార్యులు వారు సుబ్రహ్మణ్య భుజంగంలో చెప్పారు. సుబ్రహ్మణ్యుడి విభూతి ఇంట్లో ఉంటే పిల్లలకి అనారోగ్యం వస్తే రక్ష. పిల్లలకి చక్కగా నుదుటిపై మూడు విభూతి రేఖలు పెట్టడం అలవాటు చేస్తే ఆ పిల్లలకి మంచి ఆలోచనలు వచ్చి సుబ్రహ్మణ్య భక్తులై వంశమునకు కీర్తి తీసుకొని వస్తారు. వంశవృద్ధి కారకాయే నమః అనే నామం స్వామికి కలిగి ఉంది. ఆ విభూతి అంత గొప్పది.